ఓం సాయిరామ్. సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజుకి జై. సాయి భక్తులందరికీ నమస్కారం అండి. మన బాబాగారి దయ వల్ల మనందరం కూడా బాగుండాలి, సంతోషంగా ఉండాలి అని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు వీడియో స్టార్ట్ చేస్తున్నాను ఫ్రెండ్స్. ఇక ఈరోజు వీడియోలో మనం చూడబోయేది ఏంటి అంటే, తల్లి ఇక రాబోయే రోజులన్నీ నీవే, ఒక్కసారి నీ సాయి చెప్పేది వినుబిడ్డ, తప్పకుండా ఆనందిస్తావు అని చెప్పి బాబాగారు మనకు ఒక మంచి సందేశాన్ని అయితే తీసుకొచ్చేసారండి. ఆ సందేశం ఏంటి, బాబాగారు మనతో ఏం చెప్పబోతున్నారు అనేది ఆయన మాటల్లోనే విందామా? తల్లి, ఇది నీకైన రోజు, నిర్లక్ష్యం చేయకుండా ఒక్కసారి నీ బాబా చెప్పేది విను. నువ్వు ఎన్నో నిద్రలేని రాత్రులు గడుపుతున్నావు కదా, ఎన్నో రాత్రులు కంటి మీద కునుకు లేకుండా ఉన్నావు. ఒక్కొక్కసారి అయితే కన్నీటితోనే గడుపుతున్నావు. కానీ ఈరోజు నీకైనది బిడ్డ, ఈ రాత్రి నీకోసమే నేను తీసుకొచ్చాను. నీ సాయి మాటలు విని ప్రశాంతంగా ఈ రోజుని మొదలుపెట్టమ్మా. నీకొక మంచి ముఖ్యమైన విషయం చెప్పనా? నీకు నిద్ర రాకపోవటానికి కారణం ఏంటో తెలుసా? నువ్వు చిన్న చిన్న కారణాలే ఎక్కువగా భయపడిపోతున్నావు. ప్రతి దానికి నువ్వు ఎక్కువ ఆలోచిస్తున్నావు. నువ్వు చేసింది తప్పల్లా నేను ఎవరైనా బాధ పెట్టానా, నేను ఎవరినైనా బాధ పెట్టానా, అందుకేనా నేను ఇలా శిక్షింపబడుతున్నాను అని అనవసరంగా ఆలోచిస్తున్నావు. కానీ నువ్వు ఒక్కొక్కసారి నా దగ్గరకు వచ్చి, బాబా నేను ఏం చేశాను, ఎందుకు ఇంతలా బాధ పెడుతున్నారు అని చెప్పి బాధపడుతున్నావు. తెలిసో తెలియకో చేసిన తప్పులకు క్షమించమని నా దగ్గర మొరపెట్టుకుంటున్నావు కదా. నేను నిన్ను క్షమించేశాను బిడ్డ, తప్పకుండా నిన్ను మన్నిస్తాను. నువ్వు నాకు కన్ను లాంటి దానివి, ఎప్పుడూ నిన్ను నేను శిక్షించను. ఈ ఒక్క మాట గుర్తుపెట్టుకో తల్లి. ఎప్పుడూ నిన్ను శిక్షించను అని గుర్తుంచుకుంటే మనస్సాక్షితో పోరాడే నీ మనసును నా గుడిలా చేసుకుంటాను. నువ్వు ఏ పని చేసినా కూడా తప్పు కాదమ్మా. నువ్వు కావాలని తెలిసి ఏ తప్పు చేయలేదు. అది నాకు తెలియకుండా చేసిందేమీ లేదు. కొన్ని కన్ను తప్పులు అవి మీకు తెలియకుండా మీ ప్రమేయం లేకుండానే జరిగిపోతున్నాయి. అందులో నీ తప్పు ఏమీ లేదు తల్లి. అందులోనూ నీకు ఇచ్చే తీర్పు ఏమిటో తెలుసా? నువ్వు చేసింది తప్పు కదమ్మా. నువ్వు తప్పు చేశాను అని బాధపడకు. నువ్వు చేసిందంతా నీ సాయికి తెలుసు. ఈ ఒక్క విషయం నువ్వు నమ్ము. ఎప్పుడూ కూడా పశ్చాత్తాపంతోనే ఉండకు. ఒకసారి పశ్చాత్తాపంలో ఉంటే చాలు, ఇక నీ జీవితం నుండి అలానే ఉండనవసరం లేదమ్మా. నీ జీవితాంతం నువ్వు పశ్చాత్తాపడుతూ బాధపడనవసరం లేదు. ఒకవేళ నువ్వు తప్పు చేసి ఉంటే ఆ తప్పులన్నీ నేను మన్నించేస్తాను. నువ్వు నా బిడ్డవు కదా, అలాంటి నీకు నా బిడ్డ నేను ఎప్పుడూ కూడా తప్పుడు దారిలో నడవనీయను. నిన్ను నీ చెయ్యి పట్టుకొని మంచి దారిలో నడిపిస్తాను. ఇది నీ సాయి తండ్రి బాధ్యత తల్లి. ఇక నువ్వు ఎలాంటి పశ్చాత్తాపం లేకుండా ప్రశాంతంగా ఉండు. నువ్వు ఎప్పుడూ కూడా ఎవ్వరి దగ్గర నిన్ను నువ్వు ఎప్పుడూ కూడా తక్కువ చేసుకోకు. ఇప్పుడు నీ మనసు నిద్ర లేనందువలన నీకు నిద్ర రావటం లేదు అంతే. అందుకే కానీ నిన్ను నువ్వు ఇతరుల దగ్గర తక్కువ చేసుకుంటున్నావు. అవన్నీ మర్చిపో బిడ్డా. రాబోయే రోజులన్నీ నీవే. ఇంకా నీ మనసులో ఇదే ఉంది కదా, నా కోరిక నేను తీరుస్తానా లేదా అనే దిగులు ఆలోచనలతో ఉన్నావు. నీ కోరిక అసలు నేను ముందు అది దిగులు వలనే నీ కంటికి నిద్ర రావటం లేదు బిడ్డ. దానికి కూడా నేను ఒక దారిని చూపిస్తాను. ఈ రాత్రికి కొన్ని మార్పులు జరుగుతాయి. రేపు ఉదయానికి నీ జీవితంలో కొన్ని మంచి మార్పులు జరిపిస్తాను. నేను నీకు ఎప్పుడూ చెబుతూనే ఉన్నాను కదా, ఏదైనా జరగడానికి సమయం రావాలి అని. ఆ సమయం ఇప్పుడు వచ్చేసింది. ఈ రాత్రికి నీ కష్టాలన్నీ తీర్చి నీ మనసులో ఉన్న భారానికి, దిగులుకి ఈరోజే ఆఖరి రోజు. రేపు ఉదయం నీ జీవితంలో ఒక మంచి మార్పు వస్తుందమ్మా. నువ్వు ఒక్కొక్కసారి ఆలోచనలతోనే నిద్రిస్తుంటావు. ఆ ఆలోచనలతోనే రేపటి రోజును ప్రారంభించు. అప్పుడు నీకే అర్థమవుతుంది నీ కోరికలన్నీ నెరవేరుతాయి అని. ఆ క్షణం నువ్వు నా మనసులోని కోరికలన్నీ తీరాయి తండ్రి అని నా దగ్గర ధన్యవాదాలు చెబుతావు. నేను అనుకున్నవన్నీ సాధించగలుగుతున్నాను, నేను కోరినవన్నీ అందాయి అని నువ్వే తెలుసుకుంటావు. ఎందుకంటే నేను నీకు ఎప్పుడూ చెబుతూ ఉంటాను కదా, మంచి ఆలోచనలు, మంచి అనుకూలమైన పనులు చేస్తుంటే అంతా మంచిగానే జరుగుతుంది అని నీకు కూడా ఎప్పుడూ కూడా చెప్తుంటాను. మంచి రోజులు వస్తాయి తల్లి. ఆ మంచి రోజులు ఎప్పుడు, ఆ సమయం ఎప్పుడు ఆరంభమైంది అనేదే కదా నీ అనుమానం. నీ అంతట నువ్వే నన్ను పూజిస్తున్నావు అని అనుకుంటున్నావు తల్లి. అది కేవలం నీ భ్రమ మాత్రమే. నేను నిన్ను నా బిడ్డగా ఎంచుకున్నాను కాబట్టే నువ్వు నన్ను పూజించగలుగుతున్నావు, నన్ను నా మాటలు వినగలుగుతున్నావు.
నీ పుణ్యకాలం నీకైన కాలం వచ్చేసింది. నీకు ఏది కావాలో అది ఇచ్చే నీ సాయి తండ్రిని నేను అని గుర్తుంచుకో. అన్నింటికీ ఫలితం దక్కుతుంది బిడ్డ. అంతవరకు మార్పు నిన్ను ఎదురు చూడమంటున్నాను. జీవితం కాదు కదా, ఆ విషయం నీకు తెలుసు కదా. జీవితాంతం నువ్వు ఎదురు చూడాల్సిన అవసరం లేదు. తప్పకుండా త్వరలోనే నువ్వు అనుకున్నది నీకు నిజ నిజాలు తెలుస్తాయి. నువ్వు నిద్రపోయేటప్పుడు నీ సాయిని తలుచుకో. తప్పకుండా నీకు మంచే జరుగుతుంది. నువ్వు దిగులుగా ఉంటే నీకు ఎలా సంతోషాన్ని ఇవ్వగలను చెప్పు. నువ్వు కూడా ఆనందంగా ఉండు. అప్పుడే నాకు కూడా సంతోషంగా ఉంటుంది. నీకు ఏం చెయ్యాలో తప్పకుండా చేస్తానమ్మా. ఇక ప్రతి రాత్రి నెమ్మదిగా నిద్రించు. అప్పుడే ఉదయాన్నే నీకు నువ్వే గుర్తించగలుగుతావు. నాకు రాబోయే రోజులన్నీ నీవేనని, ఇక రేపటి రోజు కూడా నీదేనని నువ్వు గుర్తించగలుగుతావు తల్లి. ఇక ప్రశాంతంగా ఉండు. నీ బాబా ఉండగా నీకు భయం ఎందుకు తల్లి? నమ్మకంతో ఉండు, అంతా మంచే జరుగుతుంది. సర్వే జనా సుఖినో భవంతు. జై సాయిరామ్.